జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని ఆరవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఏతద్యోనీని ఏతద్యోనీని భూతాని భూతాని సర్వాణి సర్వాణి త్యుపధారయ త్యుపధారయ అహం అహం కృత్స్నస్య కృత్స్నస్య జగతః జగతః ప్రభవః ప్రభవః ప్రళయః ప్రళయః స్తథా స్తథా. ఇక్కడ సర్వాణి ఇతి ఉపధారయ, సర్వాణి ఇతి ఉపధారయ, సర్వాణీత్యుపధారయ. ఇక్కడ కలిపి చదివినప్పుడు లేనంత ప్రభవ ప్రళయస్తథా ప్రభవ ప్రళయస్తథా అని చదవాలి. ఇప్పుడు మళ్ళీ ఏతద్యోనీని ఏతద్యోనీని భూతాని భూతాని సర్వాణి సర్వాణి త్యుపధారయ త్యుపధారయ అహం అహం కృత్స్నస్య కృత్స్నస్య జగతః జగతః ప్రభవః ప్రభవః ప్రళయః ప్రళయః స్తథా స్తథా. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తాను. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. ఏతద్యోనీని భూతాని ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా ప్రభవః ప్రళయస్తథా. ఇప్పుడు మళ్ళీ ఏతద్యోనీని భూతాని ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా ప్రభవః ప్రళయస్తథా. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.